Welcome to J P News.
Srikalahasti Tirupati జిల్లా టైల్స్ ఫ్యాక్టరీలో భారీ పేలుడు. ఇరువురు వలస కూలీలు మృతి, మరో కొంతమందికి గాయాలు. శ్రీకాళహస్తి రూరల్ వెలంపాడు పంచాయతీలోని సోమెనీ టైల్స్ ఫ్యాక్టరీలో ఘటన. మృతులు చీరాలకు చెందిన గుంటిపాటి పోతురాజు ముప్పై సంవత్సరాలు, ఒడిస్సాకు చెందిన వలస కూలీ పాండే ముప్పై రెండు సంవత్సరాలుగా గుర్తింపు.
ఏం అసలు అన్నీ మేము ఇదే ఉంటాం మేము.
ఏమైందన్నా?
సరే ఓ, సరే.
ఏమంటున్నారన్నా?
పిఆర్ఓ సారు మేము చెప్పాము, ఆయన ఏం చెప్తే మేము చేయగలము అని.
మీరేనా హెల్త్ డిపార్ట్మెంటా?
ఆ, మేము హెల్త్ డిఎంహెచ్ఓ సార్ చెప్పారు.
సార్ కాదు, మీకు డిఎంహెచ్ఓ సార్ చెప్తే మీరు వచ్చారు, అయినా కూడా వీళ్ళు వదలలేదు.
డిఎంహెచ్ఓ సార్ మాకు చెప్పారు. ఆ, అదే ఆ మాట చెప్పాము. వాళ్ళు ఎవరో చెప్తే కానీ మేము వదలమంటున్నాం.
ఆ, ఓకే, అది తీసుకో మేడం కూడా.
ఫోటో తీసుకోమన్నారు మేడం. బా దిగండి.
ఇప్పుడు ఆపోజిట్.
మాకు మధ్యాహ్నం ఒంటి గంటకి మా డిఎఫ్ఓ డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్ గారు తిరుపతి నుంచి కాల్ చేసి, వెల్లంపాడు దగ్గర సిరామిక్ కంపెనీలో ఏదో ఫైర్ యాక్సిడెంట్ అయింది అని ఇప్పుడు నాకు కాల్ చేశారు. మేము వెంటనే ఇక్కడికి వస్తే ఇక్కడైతే ఫైర్ అయితే ఏం లేదు, కానీ ఆ ట్యాంకర్కి నైట్రోజన్ అనేటువంటి ఒక గ్యాస్ని వాళ్ళు టెస్టింగ్ కోసం నింపుతూ ఉంటే అది ప్రమాదవశాత్తు అది బరస్ట్ అయింది. దాంతో అక్కడ టెక్నీషియన్స్ ఎవరైతే ఉండారో దాన్ని టెస్ట్ చేస్తే వాళ్ళలో ఒక ఇద్దరు చనిపోయినారని, ఒక ముగ్గురికి ఇంజ్యూర్ అయిందని కంపెనీకి సంబంధించిన వాళ్ళు మాకు చెప్పారు. వాళ్ళు అయితే మేము వచ్చినప్పటికి ఎవరు లేరు, అందరినీ హాస్పిటల్కి తీసుకెళ్లారు. మేము మొత్తం చూసుకొని చెక్ చేసుకొని ఇంక లోపల ఎవరన్నా ఉండారని కూడా అంతా చూసాము, ఇంకెవరైతే లేరు. మరి ఈ విషయాన్ని వాళ్ళకి తెలిపి మేము బయలుదేరి వెళ్తాం.